హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడున్న ఈ జనరేషన్ పిల్లలకు ఒక 3 రూపీస్ ఇచ్చామనుకోండి, వాళ్ళు టక్కన కడుపు నిండే విధంగా ఏం తింటారో చెప్పండి. మాకు చిన్నప్పుడు ఇలా 2 రూపీస్ అలా 3 రూపీస్ ఇస్తే చక్కగా వెళ్ళి రూపాయి దోశలు తినేసేవాళ్ళం, కడుపు కూడా నిండిపోయేది. అంత టేస్టీ కూడా చాలా బాగుండేది. దోశలే కాదండి, దోశలు ఇచ్చే చట్నీస్ కూడా చాలా బాగుంటాయి. ఈ దోశలు ఎంతమంది తిన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రోజైతే ఆ దోశలను ఎలా వేయాలి ఏంటనేది నేనైతే చేసి చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. అలాగే నా రెసిపీస్ నచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక బౌల్లో 2 కప్పుల బియ్యాన్ని అయితే వేస్తున్నాను. ఇవి రేషన్ బియ్యం అండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల మినపప్పు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ దాకా మెంతులను వేసుకొని వీటిని బాగా 3-4 టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టి పెట్టేసుకోండి. అలాగే మనము రైస్ ఏ మెజర్మెంట్ బౌల్తో అయితే వేసుకున్నామో అదే బౌల్ తోటి 2 కప్పులు మరమరాలను కూడా వేసుకొని ఈ మరమరాలు కూడా డస్ట్ అట్లా ఏమీ లేకుండా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకొని వాటర్ అంతా పిండి ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. మనము బియ్యం ఎప్పుడు నానబెడతామో అప్పుడే ఈ మరమరాలను కూడా కొంచెం వాటర్ వేసుకొని నాననివ్వాలి. చక్కగా ఇప్పుడు వాటర్ని యాడ్ చేసేసి ఈ రెండింటిని బియ్యాన్ని అలాగే మరమరాలని నాననిద్దాము. కనీసం 3 to 4 hours నానితే మనకి పిండి వేసుకున్నప్పుడు ఎక్కడ బరక లేకుండా చక్కగా వస్తుంది. ఇప్పుడు మనకి బాగా నానిపోయాయి కదా, గ్రైండ్ చేసుకుందాము. ఫస్ట్ బియ్యాన్ని వరకే గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న మరమరాలను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని బియ్య పిండిలో ఈ మరమరాల పేస్ట్ను కూడా యాడ్ చేసేద్దాము. ఇప్పుడు బియ్య పిండి అలాగే మరమరాల పేస్ట్ అనేది చక్కగా మిక్స్ అయ్యేలాగా, ఈ రెండు బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ప్లేట్ పెట్టేసుకొని మనం ఓవర్ నైట్ అయితే ఫర్మెంటేషన్కి అయితే పెట్టేసేద్దాము. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ చూడండి, మనకి చక్కగా మనం మినప్పిండి వేసి చేసిన పిండిలాగా ఎంత చక్కగా ఫర్మెంట్ అయ్యిందో. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అవసరమైనంత వరకు ఒక బౌల్లోకి అయితే పిండిని తీసేసుకొని మనం కలిపేసుకుందాం. మిగతాది స్టోర్ చేసుకోవచ్చు. మనము దోశలు వేసుకునేటప్పుడే అందులో సాల్ట్ని యాడ్ చేసుకొని అవసరమైన వాటర్ని యాడ్ చేసుకొని దోశల పిండిలాగా కలిపేసుకోవాలి.
ఈ విధంగా కలిపి పెట్టేసుకుంటే మనకి దోశలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వాటర్ వేసి గ్రీస్ చేసుకోవాలి. కొంచెం ఇక్కడ ఉల్లిపాయ అయితే రుద్దుతున్నాను. ఇవి ఐరన్ ప్యాన్ మీద వేస్తే చాలా బాగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్యాన్ హీట్ అయిపోయింది కదా, ఇప్పుడు దోశను అయితే వేసేద్దాము. ఈ దోశలు అయితే చక్కగా మెత్తగా భలే బాగుంటాయండి. తింటుంటే ఇంకో కొంచెం తిందాము అనిపిస్తాయి, అంత టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు మనకి దోశ మీద తడి అనేది ఆరిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసేసుకుందాము. ఇవి ఇంకా టర్న్ చేసే పని లేదండి, చక్కగా మనకి కాలిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక ప్లేట్లోకి అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇదే విధంగా మనకి ఎన్ని దోశలు కావాలన్నా ఒక్కసారి ప్యాన్ హీట్ అయిందంటే మనం దోశలు అనేది చాలా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. ఇలా ఎన్ని దోశలు కావాలన్నా చాలా ఫాస్ట్గా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఈ దోశలు అయితే. మనకి దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఈ దోశల్లో చట్నీని యాడ్ చేసేసుకొని టమాటా చట్నీ అలాగే కొబ్బరి పల్లీ చట్నీ అండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే టమాటా చట్నీ కూడా వేసుకొని తింటే ఈ దోశలు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయి. దోశలోకి చట్నీ అనేది కొంచెం ఎక్కువగా తీసుకొని తింటూ ఉంటే ఈ దోశలు అయితే నిజంగా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి. అంత టేస్టీగా అంత మెత్తగా చాలా బాగుంటాయి. నచ్చిందా మీకు? నచ్చితే తప్పకుండా మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.